జోహార్ పూలే, జోహార్ పూలే, జోహార్ పూలే. కొనసాగిద్దాం పూలే ఆశయాలను, పూలే ఆశయాలను.
భారతదేశంలో మొట్టమొదటి ఉద్యమకారుడు, బహుజనుల ఆశయాల కొరకై, బహుజనుల ఎడ్యుకేషన్ కొరకై నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితమే జన్మించిన జ్యోతిరావు పూలే గారు ఆశయాలను యావత్ భారతదేశంలో ఉన్న బహుజనులు, ముఖ్యంగా బీసీలు ముందు వరుసకొచ్చి ఆయన ఆశయాలను కొనసాగించాలని జ్యోతిరావు పూలే బిఆర్ అంబేద్కర్ గారికే గురువర్యులు. జ్యోతిరావు పూలే సిద్ధాంతాలు నమ్మి అంబేద్కర్ గారు కూడా వారి బాటల్లో నడిచి సమాజానికి, బహుజనులకు వాళ్ళ అధికారాలను అందిపుచ్చుకుంటలో ఎంతో కృషి చేశారు. ఇవాళ మహిళలు చదువుకుంటున్నారు అంటే అది జ్యోతిరావు పూలే పుణ్యాన, వారి సతీమణి సావిత్రిబాయి పూలే వారి కృషితోనే ఇవాళ యావత్తు మహిళలు చదువుకు దగ్గరై మంచి మంచి పదవులలో ఇవాళ కొనసాగుతున్నారు అంటే దానికి నాంది పలికిన జ్యోతిరావు పూలే గారు వారి ఆశయాలను ఈనాడు కూడా కొనసాగాలని, బీసీ రాజ్యాధికారం రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో రావాలని, బీసీలందరూ ఐక్యంగా పోరాడి కలిసికట్టున అధికారాలు సాధించుకోవడానికి ఈనాటి కూడా బీసీల పరిస్థితి చూస్తే స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళైనా కానీ బీసీల బతుకులు మాత్రం బాగుపడలేదు అనేది అది వాస్తవం. ఇప్పటికి కూడా రాజ్యాధికారానికి దూరంగా ఉంది ఎవరు అంటే బీసీలు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్తో వచ్చారు, ఓసీలకు జనరల్ మొత్తం వాళ్ళే అంటూ వాళ్ళు ఎవరు ఏ రాష్ట్రంలో చూసినా అధికారంలో ఇవాళ ఓసీలకు కొనసాగుతున్నారు. కాబట్టి బీసీలకు రాజ్యాధికారం రావాలి అంటే జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగించాలి. వారి పేరు మీద అందరం బీసీలందరూ ఐక్యమై ముందుకు సాగితే రాబోయే రోజుల్లో బీసీలు రాజ్యాధికారానికి వస్తారు. దేశ ప్రజలకందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ జై పూలే, జై పూలే.